నంబూరు అర్జునరావు అండి, నంబూరు భిక్షం అండి నాది, నంబూరు భిక్షం అండి. మా ఆవిడ పేరు మామమ్మ అండి. మేము ఏట్లకి వెళ్తూ ఉంటామండి. ఏట్లకి వెళ్ళినప్పుడల్లా ఇంటికాడ ఏం జరుగుతుంది అంటే మా ఇంటికి వచ్చినప్పుడల్లా మా ఆవిడ అడుగుతూ ఉంటుంది, శిలవయ్య అన్నవాడు మా ఆవిడ మీద ప్రయత్నం చేస్తున్నాడు, ఎప్పుడు మాటో చేస్తున్నాడు. చేస్తున్నాడు నేను ఎవరో చూసా, చూసి మా ఆవిడని కొట్టా, మా ఆవిడని కొట్టా. ఎందుకు కొట్టావని చెప్పి నన్ను నిలదీశాడు చెవయ్య. మా ఆవిడని కొట్టు నీకెందుకు నొప్పి అని నేను అడిగా. అడిగితే ఏమన్నాడు ఒకటినా, ఏరే పోమంటే కూడా నువ్వెవడరా, మా ఆవిడని కొట్టి నేను కొట్టుకుంటాను, నువ్వు ఉంటా పోతా దేవుతో కూడా అని చెప్పి నన్ను అడిగాడు. మా ఆవిడని కొట్టుకోవటమే నువ్వు అంటున్నావు ఏంటి అని చెప్పి నేను నెంబర్ గారికి ఇలా చెప్పా. చెబితే 10 మందిలో దాచుకున్నారు. దాచుకున్న తర్వాత మళ్ళీ తెల్లారి పొద్దున్న మా యాభైని ఎమర్చుకున్నా. ఎమర్చుకుంటే నీ పని ఇప్పుడు కాదు తర్వాత చెబుతాను అని చెప్పి అన్నాడు. ఇంతవరకు అన్నీ నేను పలకలేదు, నేను పలకరించలే. తర్వాత ఇప్పుడు మళ్ళీ మా కోళ్ళ మీద పెట్టాడు. మా కోళ్ళ మీద పెట్టి ఈ రకంగా విమర్శిస్తున్నాడు ఇప్పుడు. ఆయన చేస్తూ ఉండగా మా నాబాబు చూశాడు. చూసి మా నాబాబు కూడా ఆమెని బండిని లాక్కొచ్చి అక్కడ పడేయలేక ఆ పిల్లలందరూ కలిసి మా అబ్బాయిని కొట్టబోయారు రైతులు. కొట్టబోతే నేను అడ్డం వెళ్ళా. నేను అడ్డం వెళ్తే వీళ్ళు అన్నారు, నువ్వు అడ్డం వచ్చి నువ్వేమని చూసావు అని చెప్పి నా మీద కేసు పెట్టి ఇది పెట్టారు. ఎట్ట పెట్టారు, నేను పీక్కుంటా పీక్కో అని నన్ను వచ్చి పెట్టారు. ఏమంటే నన్ను అరెస్ట్ పెట్టారు. నేను తేడా పొద్దు నేను వెళ్ళా. మళ్ళీ తేడా పొద్దున వచ్చి పోలీసులు వచ్చి పోలీసులు తీసుకొచ్చి మా బేటగోళ్ళని మన్ని మొత్తం తీసుకెళ్ళి చోడపల్లి ఎస్ఐకి అప్పచెప్పారు. ఎస్ఐ పెట్టినప్పుడు వాళ్ళు మరి ఇక్కడి నుంచి ఎవరు పని చేశారో ఏం జరిగిందో అది పాపం నాకు తెలియదు. 10 నిమిషాల్లో అడిగిన తర్వాత మీ అందరు రండి అన్నారు. వీళ్ళందరూ ఎక్కించారు. మళ్ళీ వచ్చిన నెంబర్ గారు, సీను గారు వీళ్ళందరూ కలిసి మళ్ళీ వీళ్ళందరూ కూడా బయటకు వెళ్ళిపోయారు. నన్ను కూర్చోమన్నారు. కూర్చున్నా. సాయంత్రం 6 గంటలకు కూర్చోబెట్టారు. కూర్చున్నా.
ఎక్కడ?
చోడపల్లి
పోలీస్ స్టేషన్.
6 గంటలకు కూర్చున్నా.